హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు అయితే నేను మీకు తిరుపతిలో మేము ఉండే Rent House hometour అయితే మీకు చూపిస్తానండి. అంటే మాదేం పెద్ద హౌస్ ఏం కాదు, మేమున్న దానిలో మాకు సరిపోతుందండి. పెద్ద పెద్ద హౌసులు తీసుకొని మెయింటెనెన్స్ చేయలేకపోవడం కంటే నాకు ఇలాంటి హౌస్ అంటేనే ఇష్టము. సో ఇంకా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది మాకు ఇంటికి, లిఫ్ట్ పక్కనే ఇల్లు అనమాట. ఇంకా ఎంట్రన్స్ అవ్వగానే మనకి దేవుడి గది అయితే ఉంటుందండి సపరేట్గా. ఇంకా రోజు పూజలు అయితే చేసుకుంటాం కాబట్టి ఇంకా దేవుడి గది మాకు ఖచ్చితంగా కావాలి. అదే ఇక్కడ కింద ఉన్నా కూడా బాబుతో కష్టం, ఇక్కడైతే కరెక్ట్గా ఉంది. ఈ ఇంటితో నాకు చాలా మెమరీస్ ఉన్నాయి. నేను ప్రెగ్నెన్సీ దగ్గర నుంచి నేను డెలివరీ అయ్యి హవిని అంతా ఇక్కడే అనమాట. ఇంక ఇక్కడ సైడ్లోకి ఒక మంచం అయితే ఎత్తి పెట్టేశాము, అదైతే వాడము, అత్తయ్య వాళ్ళు వస్తేనే వాడతాము. ఇంకా కింద అయితే హవి బొమ్మలు చాలా ఉంటాయి అన్నమాట. ఇంక సైకిల్ తోసుకెళ్ళేది, గుర్రం బండి అన్నీ ఉంటాయి. కానీ ఏటితోనే ఆడడు హవి అయితే. ఇంకా పిల్లలంటే అంతే, బొమ్మలు కాసేపే. ఇంక ఇక్కడైతే మేము అప్పుడు భగవద్గీత ఏదో బుక్ కొంటే అదైతే ఇచ్చారు. ఇంకా నెమలికలు కూడా హవి ఫోటోషూట్ కోసమని కొన్నామన్నమాట. ఇంకా హవి అయితే వాళ్ళ నాన్న కోసమే ఏడుస్తున్నాడు, వాళ్ళ నాన్న ఎత్తుకోవాలంటే నేను మనిషినే కాదు. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. ఇది గోడకైతే పెట్టాల్సింది కానీ కిందే పెట్టించేశారు. కానీ అది ఎప్పుడో లాగి పడేస్తాడు హవి అయితేను. ఇంక ఇక్కడ ఈ మంచం కూడాను అత్తయ్య వాళ్ళ కోసమనే కొన్నాం, మేము అస్సలు యూజ్ చేయమన్నమాట. అది అలా ఉంటుంది, ఇంక వాళ్ళు వచ్చినప్పుడే పడుకుంటారు. మేము ఎప్పుడైనా టీవీ చూస్తే కూర్చుంటాం, లేదంటే లేదు. ఇంకా ఇది వచ్చేసి మా ఇంట్లో ఉన్న వాటర్ ప్యూరిఫైయర్, ఎప్పుడు కూడా ఉంటుంది మేము ఎక్కడికి వెళ్ళినా కూడా. అంటే టిన్తో వాటర్ అదంతా తెచ్చుకోలేం కదా, అందుకని చెప్పి. ఇంక ఇది వచ్చేసి ఎప్పుడు మనం కిచెన్లోనే ఉంటాం కదా ఆడవాళ్ళం, సో మనకి ఇష్టమైన ప్లేస్ అనమాట. బేసిక్గా ఇష్టం వచ్చేస్తుంది. ఇంకా ర్యాక్స్ అన్నీ కూడా ఫుల్గా ఉంటాయి. ఇంక మా ఇంట్లో మెయిన్ అట్రాక్షన్ ఇదిగోండి ఇదే ఫ్రిడ్జ్ అనమాట. నేను అదే చెప్తున్నాను అక్కడ. ఈ ఫ్రిడ్జ్తోని నేను ఎన్ని సంవత్సరాల నుండో ఉంటున్నాను. అంటే పెద్ద ఫ్రిడ్జ్ అయితే పద్దాక అటు ఇటు ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు అది మార్చుకోవడం కష్టమైపోతుంది కాబట్టి ఇది మా చిన్నాడు బచ్చు వాళ్ళు అయితే ఇచ్చారు. వాళ్ళ కూల్ డ్రింక్ షాప్ అయితే ఉంది, వాళ్ళు రెడ్ బుల్ వాళ్ళు ఇచ్చారంట. వాళ్ళు యూజ్ చేయకుండా పక్కనైతే పెట్టేసి ఉంచారు, ఇంకా మాకైతే ఇచ్చారండి. ఇంక ఇవన్నీ కూడా ర్యాక్సే. ఇంక ఈ సిలిండర్ వచ్చేసి 2 సిలిండర్లు పక్కనే ఉండకూడదు కాబట్టి బయట ఒకటి పెట్టి దాని మీద వెజిటేబుల్స్ అవి పెట్టుకుంటాము. ఇంక ఈ రింగ్ లైట్ స్టాండ్ కూడా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో కొన్నానా, అవంతా వేస్ట్ అయిపోయింది, అది అస్సలు ఉండదన్నమాట. ఇంకా దాని తర్వాత ఇలాగా లోనకి వెళ్తే కనుక మనకు ఇంకొక బెడ్రూమ్ అయితే ఉంది. మేము ఉండేది సింగిల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ అనమాట. ఇక్కడ ఈ బేబీ ఫొటోస్ అన్నీ కూడా నేను ప్రెగ్నెన్సీ టైంలో అయితే అంటించుకున్నాము. ఇది వచ్చేసి వేలూరులో మా వారి ఆఫీస్లో ఫ్రెండ్ ఒకరు ఈ ఫోటో ఫ్రేమ్ అయితే మాకు గిఫ్ట్ చేశారండి వాళ్ళ ఫంక్షన్కి ఒక దానికి వెళ్తే. ఇంక ఇదేమో మా వారు నా బర్త్డేకి ఇచ్చారు. ఇది వచ్చేసి మేము తిరుపతి వెళ్ళినప్పుడు మా ఫస్ట్ ఆల్బమ్ అనమాట, నాది, హవిది, మా వారిది. ఇంక ఇలా లోనికి వస్తే బెడ్రూమ్ అయితే ఉంటుంది. మా ఇల్లు హంగు ఆర్భాటాలు ఏమి ఉండవండి, ఎక్కువ లగేజ్ సామాన్లు కూడా ఉండవు. ఎందుకంటే ఎన్ని రోజులు ఎక్కడ ఉంటామో తెలీదు, మెయింటెనెన్స్ కూడా చేయలేను నేను. ఎక్కువ కొనేసి దారి లేకుండా పాడు చేసుకోవడం కంటే మినిమల్గా ఉండడమే నాకు ఇష్టము. ఇంకా లోనకి వచ్చేస్తే ఇవన్నీ కూడా కబ్బోర్డ్సే. కబ్బోర్డ్స్ పైన అయితే మ్యాక్స్ ఖాళీగానే ఉంటాయి. ఇంకా కింద ర్యాక్స్ అన్నీ ఫుల్గా ఉంటాయి. ఇంక ఇదేనండి మా డ్రెస్సింగ్ టేబుల్. ఇక ఇది వచ్చేసి మా వారి ల్యాప్టాప్ టేబుల్ అనమాట. ఇక్కడే కూర్చొని వర్క్ చేస్తూ ఉంటారు. మీరు చాలా వ్లాగ్స్లో చూస్తే కనుక ఇక్కడే వర్క్ చేస్తూ ఉంటారు. ఇంక ఇది వచ్చేసి కింద బెడ్. హవి కింద ఉంటేనే సేఫ్ కాబట్టి మేము కిందే బెడ్ వేసుకొని అయితే ఇలా సెట్ చేసేసుకున్నాము. ఇంక ఇటు సైడ్ వచ్చేస్తే అది వచ్చేసి కూలర్ అండి. ప్రెజెంట్ అయితే యూజ్ చేయట్లేదు. సింఫనీ వాడిది. నేను నా మ్యారేజ్కి ముందు నుంచి కొనుక్కున్నారు మా వారు. ఇంక ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ డబ్బా అండి. అప్పటి నుంచి దీన్ని స్టోర్ రూమ్ లాగా వాడుతున్నాం. అవసరం లేని హవి బొమ్మలు అన్నీ కూడా దానిలోనే ఉంటాయి. ఇది వచ్చేసి బాత్రూమ్ అనమాట. మాకు లోపలే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చేసారు. ఇంకా హవి అయితే అస్సలు ఉండట్లేదండి. ఇంక వాళ్ళ నాన్నకైతే ఇచ్చేసాను. ఇంకా మా ఇల్లు ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. చుట్టుపక్కలంతా కూడా బేబీ బొమ్మలు అయితే ఉంటాయి అన్నమాట. ప్రెగ్నెన్సీలో అలా చూస్తూ ఉండాలి కదా, అందుకని చెప్పేసి. ఇంకా ఏసీ కూడా మేము హవి పుట్టినాక 6 or 7 months ఆ టైంలో పెట్టించామన్నమాట. హవికి హెల్త్ ఇష్యూ వచ్చింది, సమ్మర్లో బాగా ఇబ్బంది పడుతున్నాడు అని అయితే ఏసీ అయితే పెట్టించాము. ఇదేనండి మా హోమ్ టూర్. నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్స్ చేయండి. ఇంకా మా చుట్టుపక్కల, ఇంటి చుట్టుపక్కల కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా మా సెకండ్ ఫ్లోర్లో ఇద్దరు ఉంటామన్నమాట. సందులోకి వెళ్తే వేరే వాళ్ళ ఇల్లు ఉంటుంది. సో షేరింగ్ అయితే ఉంటుందన్నమాట బట్టలు అది ఆరేసుకోవడానికి. ఇంక ఈ ఇల్లు, ఈ ఏరియా చాలా పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది. సో ఈ ఏరియా వదిలైతే మేము వెళ్ళమన్నమాట. తిరుపతిలో ఉన్న రోజులు ఈ ఇంట్లోనే ఉంటాం. ఇదేనండి మా హోమ్ టూర్. నచ్చిందని అయితే అనుకుంటున్నాను.